భారతీయ సంస్కృతిలో, సంప్రదాయాల్లో ప్రతి పండుగ వెనుక స్పష్టమైన ఆలోచన, ప్రణాళిక ఉంటాయి. పండుగ పూట మన పెద్దలు నిర్దేశించిన విధి విధానాల్లో వివేకం తొంగి చూస్తూ ఉంటుంది. చాలా సందర్భాల్లో అవి ఇహ పరాలు రెండింటికి ముడిపడి ఉంటాయి. పండగ చేసుకో అనేది తెలుగునాట వినిపించే ఊతపదం. మామూలు రోజుల కన్నా ఉత్తేజంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా గడిస్తే అది మనిషికి పండుగ రోజే. అలా ప్రత్యేకంగా, విశేషంగా రోజు గడవాలంటే మనిషి నేనులోంచి మనంలోకి ప్రవేశించాలి. ఒంటరితనం విడిచి సంఘ జీవనానికి మారాలి. తెలుగు రాష్ట్రాల్లో దసరా రోజుల్లో వైవిధ్యం స్ఫుటంగా గోచరిస్తుంది. అటు వైదిక, ఇటు గ్రామ దేవతల చైతన్యానికి పట్టం కడుతుంది. తెలుగు నేలపై దసరా వేడుకలు జ్ఞానపదానికి గీటురాళ్ళు. తెలంగాణ బతుకమ్మ సంబరాలు జానపదానికి అచ్చమైన ఆనవాళ్ళు. రెండూ ఒకే సమయంలో వస్తాయి. సమైక్య జీవన సరాగాల మాలికలను ఆలపిస్తూ జనాల్ని కలుపుకుంటూ సాగుతాయి. దుర్గామాతది మార్మిక పదం, బతుకమ్మది పూలరథం. రెండింటా మట్టి వాసన ఒక్కటే. పేర్లు వేరైనా చైతన్యం ఒకటే. లలితా సహస్రంలోని ప్రాణద అన్న పిలుపులోని ప్రతిధ్వనే బతుకమ్మ. ప్రాణద అంటే బతుకునిచ్చేది, జీవం నింపేదని అర్థం. లలితా సహస్రంలోని ప్రాణభూతమైన అంశమే బతుకమ్మ ఆరాధనల సారాంశం. మానవాళి సుఖశాంతులతో హాయిగా జీవించాలన్నదే దసరా బతుకమ్మ పండుగల సంబరాల ఆంతర్యం. బంగారు బతుకమ్మ సిగలో శోభిల్లే గుమ్మడి పువ్వులాంటి నిర్మల గ్రామీణ హృదయాల్లోని ప్రతి ఆకాంక్ష దుర్గమ్మ ఆరాధనలో మిన్నుముట్టే వైదిక మంత్రాల్లోని జగత్ కళ్యాణకాంక్షే. మీరు కోరే వరం జగానికి ఉపకారం కావాలి. అప్పుడే ఆ సత్కార్యానికి నన్ను నేను వ్యక్తపరుచుకుంటాను అని దేవీ మహత్యంలో అమ్మ వాగ్దానం చేసింది. అంటే స్వార్థాన్ని విడిచి పరమార్థం దిశగాను, నలుగురికి ప్రయోజనం సిద్ధించే దిశగాను జీవితాన్ని మలచుకోవాలని అర్థం.
పండుగలు ఏకవచనాన్ని బహువచనంగా మారుస్తాయన్న మాటకు ఇదే అంతరార్థం. అందరికీ దసరా బతుకమ్మ శుభాకాంక్షలను తెలుపుకుంటున్నాను.